ఆయన అన్న, మా Nature Meditation Channel స్వాగతం. మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి నీ యొక్క ధ్యాన అనుభవాలు పంచి, ఎందుకంటే నిన్ను చూసి 10 మంది తయారవ్వాలి. నీ పేరు, నీ ఊరితో స్టార్ట్ చేయి.
అందరికీ నమస్కారం. నా పేరు ఆదిత్య. నేను 5th class.
నీదే ఊరు?
మా ఊరు కాకినాడ. నేను 5వ తరగతి చదువుతున్నాను. నాకు 10 ఏళ్ళు.
వావ్, సూపర్ నాన్న. ధ్యానం ఎలా పరిచయం అయింది నీకు?
ఒక నెదట్ల కలలో.
ఓకే, ఎలా కల్లో ధ్యానంలో పరిచయం అయిందా? ఎలా తెలిసిందా?
లేదు, పత్రి సార్ నాకు నెదట్లో కనిపించి చెయ్యి చెయ్యి ధ్యానం చెయ్యి అనేవారు. చిన్నప్పుడు 5 years అప్పుడు వచ్చిన కల అది.
ఓకే.
అదేంటో అర్థం కాలేదు కదా నాకు అప్పుడు. దాని తర్వాత ఒకసారి పత్రి సార్ని కలిశాను. ఆయనతో ఇలా చెప్పాను, మీరు నా కలలోకి వచ్చారు, ఒకసారి మాట్లాడటం జరిగింది. ఆయనతో నా అన్న ప్రసన్న జరిగింది. ఇంకా కోనేటి వరలక్ష్మి మేడంతో ఏమో నా అక్షరాభ్యాసం జరిగింది.
వావ్, సూపర్ నాన్న. అద్భుతమైన ఎనర్జీ ఉంది. రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తుంటావు?
మార్నింగ్ స్కూల్కి వెళ్ళే ముందు 15 minutes, school నుంచి వచ్చాక హోంవర్క్స్ అవి రాసుకుని 15 minutes.
Okay, రోజుకి హాఫ్ అన్ అవర్ దాకా చేస్తుంటావు. గ్రేట్, అద్భుతం అసలు. మరి ధ్యానంలో నీకు ఏమైనా కనిపిస్తున్నాయా? ఎక్స్పీరియన్స్ ఏమైనా వచ్చినాయా?
ఒకసారి బుద్ధ పౌర్ణమి నాడు అలా రాత్రి అంతా కూర్చుని పోయాను నాకు తెలియకుండానే. అలా 5 minutes ఒక పావుగంట కూర్చుని నిద్రపోదాం అనుకున్నా, అలా కూర్చుని పోయి ఉండిపోయా. ఇంకా మన లోపల ఉంటాయి కదా చక్రాసు, వాటిలో 6 కనిపించినాయి.
వావ్, సూపర్ నాన్న. ఇంత చిన్న వయసులో ఆ చక్రాలు చూస్తా అంటే చాలా గ్రేట్ అసలు. మరి ఇంట్లో చేస్తున్న మెడిటేషన్కి, పిరమిడ్కి వెళ్ళి చేస్తున్న మెడిటేషన్కి ఏమైనా డిఫరెన్స్ తెలుస్తుందా?
ఉంది. ఒకసారి నాకు బాగా హెవీ ఫీవరు కడతాల్ పిరమిడ్కి వెళ్ళాను. ప్రతి ఇయర్ వెళ్తాం మేము. అక్కడ వెళ్ళినప్పుడు కడతాల పిరమిడ్లో ఒకసారి బాగా హెవీ ఫీవరు, అలా కూర్చుని పోయాను ధ్యానంలో. అప్పుడు రికవర్ అయ్యింది నాకు. అదే బాగా ఎక్స్పీరియన్స్,
ఓకే, మరి లైఫ్ ఎలా అనిపిస్తుంది మెడిటేషన్ చేస్తుంది? లైఫ్ ఎలా ఉంది నీకు?
చాలా బాగుంది.
ఓకే, మరి అంటే ఇప్పుడు చిన్నపిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా నీలాగే మెడిటేషన్ చేయాలంటే నువ్వు ఏమైనా సలహా కానీ మెసేజ్ కానీ ఇస్తావా?
ఇస్తాను తప్పకుండా.
చెప్పు.
ఒకరోజు మా ఫ్రెండ్ ఎందుకు ఇలా మెడిటేషన్ మాట్లాడుతూ చేస్తావు అని మా బెస్ట్ ఫ్రెండ్ అడిగాడు. అయితే మెడిటేషన్ ఇలా మంచిది, మనం చదువుకోవడం మంచిది, మన ఆరోగ్యానికి మంచిది అంటే అలా అని ధ్యానంలోకి తీసుకొచ్చాను.
అద్భుతమైన. ఇప్పుడు ఆ అబ్బాయి కూడా మెడిటేషన్ చేస్తున్నా, నిన్ను చూసి ఇన్స్పైర్ అయ్యాడు. సూపర్, అసలు నిజంగా అద్భుతం అది. మరి ఇక్కడ పిరమిడ్ ఎలా ఉంది? ఇక్కడ వాతావరణం కానీ
చాలా బాగుంది, చాలా బాగుంది. ఎనర్జీస్ అదిరిపోయింది.
చేసావా ఇక్కడ పిరమిడ్లో?
మార్నింగ్ చేసావా మెడిటేషన్?
లేదు, నేను జస్ట్ ఇందాకే వచ్చాను. కానీ ఇందాక 5 minutesకి వచ్చినప్పుడే వైబ్రేషన్ చాలా బాగుంది.
సూపర్. అలాగే మరి నీ క్లాస్లో అన్ని ఫస్ట్ ర్యాంక్ వస్తుంటుందా లేకపోతే బాగా అర్థమవుతుంటాయా?
ఫస్ట్ ర్యాంక్ అలా వస్తూ ఉంటుంది. మెడిటేషన్ చేసిన కాడి నుంచి నాకు అలా ర్యాంక్స్ పెరుగుతూ చదువు బాగా గుర్తుపెట్టుకుంటాం అలా.
చూస్తున్నాను. మరి పత్రిక పాటలు అవి వింటుంటావా?
వింటాను.
నీకు అందులో బాగా ఇష్టమైన సాంగ్? పత్రి సార్లు పాడిన పాటల్లో నీకు ఇష్టమైన పాట?
గోదావరి సాంగ్.
తల్లి గోదావరి.
తల్లి గోదావరి సాంగ్.
పాట ఏమైనా పాడతావా?
రాదు కానీ నాకు చాలా ఇష్టం వింటా.
Very nice. మరి రోజు ఇంట్లో అందరూ కూడా ధ్యానం చేస్తారా?
ఇంట్లో అందరూ ధ్యానం చేస్తారు. మా మమ్మీ చిన్నప్పటి నుంచి అసలు నీసు అయి తినేది కాదు.
ఓకే
మా డాడీ మెడిటేషన్లోకి వచ్చాక మానేశారు.
ఓకే, వెరీ గుడ్ నాన్న, నీ అనుభవాలు సూపర్ అసలు. అలానే మరి ఇప్పుడు నా ఇంట్లో అందరూ ప్యూర్ వెజిటేరియన్స్?
అందరూ ప్యూర్ వెజిటేరియన్స్.
సూపర్ అసలు. మరి శాకాహారాన్ని వెళ్తుంటావా?
బెస్ట్ ర్యాలీ నాకు బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఒకే ఒక రోజు ర్యాలీలో.
ఓకే,
ఇప్పటికొచ్చి 70 ర్యాలీస్ చేసినట్టు.
super, excellent excellent.
7.
Okay, మరి నీ విలువైన సమయాన్ని మా ఛానల్కి కేటాయించి మంచి అనుభవాలు పంచినందుకు ధన్యవాదాలు. Thank you.